హాయ్ అండి, నమస్తే.
లేగు ఇక్కడ.
మా ప్రిన్స్ చూడండి ఎలాగా అల్లరి చేయడానికి వచ్చింది నా దగ్గరికి.
లేగు బెడ్రూమ్లో డాడీ తిడతారు వచ్చారంటే.
నేను అలా కూర్చుంటే నా దగ్గరికి వచ్చి ఏం చెప్పినా వినట్లేదండి, అలిగింది.
లేగమ్మా, Stand up.
Food ఏమో నిన్న తినలేదు, ఈరోజు నేను ఇంకా పెట్టలేదు.
దోశ చెప్పాలా? దోశకి చెప్పేదా?
చూడండి ఎలాగ అలిగిందో.
ఓయ్ ఓయ్, నిన్నే నిన్నే, లేగు లేగు లేగంటే బజ్జుడిపోద్ది ఇంకా.
ఏం ఫుడ్ పెడితే తెలుసా అండి. ఇప్పుడు ఎగ్ కానీ చికెను బాయిల్ చేస్తానండి ఉత్తి వాటర్లో, అది కానీ పెడితేనే తింటుందండి. ఇలాగ తినని రోజు అలాగ వెరైటీగా పెడితేనే తింటుంది.
లేకమంటే బజ్జోడం ఏంటి? ఏంటి నేను ఫుడ్ వదిలేసావు ఎందుకు?
ఇంకా ఎలాగ అల్లరి చేస్తుందో చూడండి. ఊ అందు ఆ అందు.
అందుకే నీకు ఈరోజు ఫుడ్ లేదు.
మా అమ్మాయి అయితేనే దానితో శుభ్రంగా ఆడుద్దండి.
లే లేచి వెళ్ళిపో, నా దగ్గరికి రాకెళ్ళు. నేను చెప్పినట్టు వినలేదు కాబట్టి నువ్వు వద్దు నా దగ్గర.
మా బంగారు కొండ అండి ఇది, ఎంత బుజ్జిగా ఉందో చూడండి.
లేగు లేగు లేగు, వెళ్ళిపో వెళ్ళిపో, లేగు, వెళ్ళిపోవే. వెళ్ళిపో అంటే ఏమి ఏమి కాలు ఎందుకు పెట్టు? ఏమి తాకూపు తోకాడించు తోక. ఆహా, అక్క బాగా ట్రైనింగ్ ఇచ్చింది నీకు అన్నీని.
కాలు అలాగెత్తిందంటే సారీ అంటుంది అన్నట్టు అర్థం అండి తనకి.
లేవు, నేను చెవులే పామను ఇప్పుడు ఎంట్రుకలు రాప చూడు, నీట్గా చక్కగా ఒత్తేసి ముగ్గులే పెట్టుకున్నాను.
ఏదైనా అల్లరి చేస్తే అలాగే చేస్తుంది.
లేగు లేగమ్మా లేగమ్మా, లేగే లేగే లేగు. చక్కగా వచ్చి పడుకున్నావు. ఏసీ ఉంటుంది రాత్రి అంతా, చల్లగా ఉంటుంది. డోర్ తీసరికి వచ్చేస్తావు దొంగ పాప.
దీపం పెట్టేయడం అయిపోయింది, పని అయిపోయింది. ఇంకా కొంచెం వంట చేయాలండి. ఇంకా దీంతో ఆట చాలా దినగుంటుంది మీకు, అందుకే అప్లోడ్ చేయాలనిపిస్తుంది, చేస్తుంటాను అప్పుడప్పుడు వీడియోస్.
తినేసావు కదమ్మా, మళ్ళీ ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఏటుంది ఇందులో చేతిలో?
ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
ఏటుంది? నీకు కాదు ఇది, నీకు కాదు. నాకు, నేను తింటున్నాను. అబ్బా అబ్బా, నాది ఇది.
ఇంకో రోజండి భోజనం పెట్టేశాను.
నువ్వు తినేసావు కదా,
నేను మామూలుగా కూర్చొని ఏదో తింటుంటే వచ్చి నా చేతిని ఎలా లాగిస్తుందో చూడండి.
నువ్వు తినేసావా లేదా చెప్పు. తినేసావు కదా,
గొప్ప అల్లరండి.
నేనే
తిండికైతే మాత్రం ఇంకేం ఇదండి, మేము కంట్రోల్గా పెడతామండి. లేకపోతే చాలా లావు అయిపోయి వేగం ఇదైపోతాయండి, కుక్కలు పాడైపోతాయి. అందుకే లిమిట్గా పెడతాము.
బా
దానికి ఇష్టమైన ఫుడ్ ఏదైనా చిన్నదేసినా సరే ఎంత హ్యాపీగా తింటుందండి. అంత తిండికి ఆశ అండి దానికి.
ఇంత రవ్వ దానికి
నన్ను బాగా సాధిస్తుందండి ఇది.
చిన్న పిసరకు కూడా వచ్చి పడిపోద్ది.
ఓకే అండి, Thank you. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.
తిన్నావు కదా, వెళ్ళు కిందకెళ్ళు.